నకిరేకల్ పన్నాలగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులు పన్నాల రాఘవరెడ్డి, లింగాల వెంకన్న, గాదగోని కొండయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పన్నాల రాఘవరెడ్డి మాట్లాడుతూ నిన్న మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. అందులో గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కేటీఆర్ పై రేసింగ్ కేసు ముందుకు తెచ్చారని అంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆనాడే చెప్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం జరిగిందన్నారు.
అంటే 21 తారీఖు నాడు మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో గ్రామ పంచాయతీ స్థానిక సంస్థలు వస్తున్నాయి కాబట్టి కేటీఆర్ని అరెస్ట్ చేస్తేందుకు కేసు ముందలేసిండని చెప్పి ఒక అనటం జరిగింది. ఈ కేసు అనేది నిన్న జరిగింది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఆ రోజే దానికి సంబంధించిన వాళ్ళు వచ్చినప్పుడు తెలుసుకొని గత సంవత్సరం నుంచే ఈ ప్రాసెస్ నడుస్తుంది కేసీఆర్ మీద. ఈ కేసు స్థానిక సంస్థలు గెలవని కాదు. ఇప్పుడు మీ కళ్ళ ముందు హైదరాబాద్లో జరిగిన 2 ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు మీ టీఆర్ఎస్ ఉన్న సీట్లని కాంగ్రెస్ పార్టీకి గెలుచుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు చిరుమర్తి లింగయ్య గారు ఇప్పుడు ప్రజెంట్గా ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి విమర్శేంత అర్హత కూడా లేదు. ఎందుకు లేదంటే ఆయన ఏమంటుండు, ఈయన అసలైన కాంగ్రెస్ కాదు చంద్రబాబు నాయుడు అని అంటుండు. అసలైన కాంగ్రెస్ కాకపోతే ఇప్పటి కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎంపీగా గెలిచిండు, పీసీసీ ప్రెసిడెంట్గా చేసిండు, ముఖ్యమంత్రిగా చేసిండు, ఇంకా కాంగ్రెస్ పార్టీ కాదని అంటే అసలు నువ్వు టీఆర్ఎస్ పార్టీ అని అసలు నువ్వు టీఆర్ఎస్ ఒరిజినల్గా నువ్వు టీఆర్ఎస్ పార్టీ కాక యువతలోని కాంగ్రెస్ పార్టీ ఎంతకంటే ఇంకేం కావాలి. ఎంపీగా గెలిచి పీసీసీ ప్రెసిడెంట్గా చేసి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వంలో బలపరిచి అధికారంలో తీసుకొచ్చిన రేవంత్ రెడ్డిని నువ్వు ఇంకా కాంగ్రెస్ పార్టీ కాదని అని అనటం ఇది ఎంత మీ తెలివి తక్కువతనానికి నిదర్శనం. ఇప్పుడు ఇది అరెస్ట్ చేయదలుచుకుంటే అరెస్ట్ చేస్తే టీఆర్ఎస్ వాళ్ళకే లాభం, అక్రమంగా అక్రమం చేసిన అని చెప్పి చట్ట ప్రకారంగా పోవాలని మన ముఖ్యమంత్రి గారు చట్ట ప్రకారంగా ఎట్లయితే పోవాలనో అది గవర్నర్ గొప్ప చెప్పిన తర్వాత మళ్ళీ గవర్నర్ ఆర్డర్ వచ్చిన తర్వాతనే ఇది చేయాలని చెప్పి చట్ట ప్రకారంగా ఒక్కొక్కరిని చేసుకుంటా పోతున్నారు. కానీ సొంత నిర్ణయంతోనూ కక్ష సాధింపు చర్య అనేది ఇలా ఏమాత్రం కూడా కక్ష సాధింపు చర్య అయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గెలిచిన నెల రోజులకే మీ నాన్నను నిన్ను మీ అక్కని అందరినీ జైలు వేసే రోజే ఉండే. కానీ అట్లా చేస్తే బాగుండదు, ఎమ్మటే కోర్టు పోతారు, బెయిల్ తెచ్చుకుంటారు, చట్ట ప్రకారంగా బాగుండదు, ఇది చట్ట ప్రకారంగానే చేయాలి, మనకు ఈ కుట్రలు కుతంత్రాలు వద్దని చెప్పి ఆలోచనతోనే చట్ట ప్రకారంగా చేసుకుంటూ పోతున్న సంగతి అందరికీ తెలుసు. ఈ స్థానిక సంస్థలు వస్తున్నాయి. దీనికి నువ్వు భయపడి ఎట్లయితే విమర్శలు చేయాలి, దేవుని గుళ్ళ కాడికి పోయి ఒక స్టేట్మెంటు, ప్రెస్ మీట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ నువ్వు నకిరేకల్లా తిరిగేటందుకు ఇదంతా ఒక సానుభూతి పెంచుకుంటందుకు నువ్వు చేస్తున్న ప్రయత్నమే. కానీ రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కూడా నకిరేకల్ నియోజకవర్గంలో ఉన్న గ్రామ పంచాయతీల్లో 100% గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ టీఆర్ఎస్ ఉత్తగానే చిత్తు చిత్తుగా ఓడగొట్టి 100% కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. అది వేముల వీరేశం గారి నాయకత్వంలో చేసి చూపిస్తాము. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు అప్పుడు అర్థమైంది ఏ బలం ఎవరికి ఎంత బలం ఉందో, ప్రజలు ఏమనుకుంటున్న సంగతో. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూర్చొని అమలు చేయలేదు మీ అని చెప్పి అంటున్నారు. అమలు చేయని ఏమున్నాయి? కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు ఎన్నికలప్పుడు హామీ ఇచ్చిన పథకంలో ఒక్కటి తప్ప కత్తిమీదే అవుతున్నది. మంచి ప్రజలు కూడా సంతోషంగా ఇప్పుడు నిన్న మొన్న చీరలు కూడా పంచిండ్రు, ఫోటో చూపించిండ్రు. ఆ చీర ఎప్పుడైతే కవిత కూడా ఆ చీరనే కట్టుకుంది, ఎప్పుడు ఆ చీర ఈ చీర సేమ్ ఒక్క తీరనే ఉన్నది. అది గమనించాలి. కవిత కట్టుకునే చీర ఉంటుంది మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా చీరలు తయారు చేయించి కోటి మంది ఆడ బిడ్డలకు పంచడం జరుగుతుంది. ఏదేమైనా మీ పని అయిపోయింది. వచ్చే ఇంకా 3 ఏళ్ల తర్వాత మీ పార్టీ ఉండదు, మీ నాయకులు ఉండరు. ఇప్పటికే కేసీఆర్ ఇంట్లో నుంచి బయటికి వెళ్తలేడు. ఈ కేసు బయటికి వెళ్ళిన తర్వాత మీ కొడుకులు అల్లులు కూడా బయటికి వెళ్ళకుండా చూస్తారు రేవంత్ రెడ్డి. మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి లేనిపోయిన మాటలు చెప్పుకుంటా ప్రజలు మభ్య పెట్టుకుంటా తిరుగుకుంటా తిరుగుకుంటా ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. వచ్చే ఎలక్షన్ స్థానిక ఎన్నికల్లో అన్ని కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా గెలుస్తుంది వేముల వీరేశం గారి నాయకత్వంలో అని చెప్పి తెలియపరుస్తున్నాం.
అంతర్జాతీయ ఖ్యాతిని గడిస్తామనేటువంటి ఉద్దేశంతో ఈ కార్ రేస్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చి ఈ కార్ రేసును పెట్టి ఒక బ్రాండ్గా హైదరాబాద్ను తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో పెట్టింది. కానీ అది చివరికి ఏ రకంగా తయారైందంటే తెలంగాణ రాష్ట్ర సొమ్మును కొల్లగొట్టేటానికి అదొక ఎత్తుగడగా తయారై పాలకవర్గంలో ఉన్నటువంటి ఆనాటి మున్సిపల్ IT శాఖ మంత్రి అయినటువంటి కేటీఆర్ గారు తన బినామీలకు దోచిపెట్టడం కోసం అని చెప్పి ఈ కార్ రేస్ కార్యక్రమాన్ని వాడుకోవటం జరిగింది. దాంట్లో దాదాపు 50 కోట్ల రూపాయలకు సంబంధించి ఎక్కడ కూడా మంత్రివర్గ అనుమతులు పొందకుండా, పరిపాలన అనుమతులు లేకుండా, టెండర్లు లేకుండా తమ యొక్క బినామీలకు విదేశాలలో ఉన్నటువంటి వ్యక్తులకు అప్పనంగా ఈ సొమ్మును వారికి పంపించడం జరిగింది, ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. దాని మూలంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ట్రాన్స్పరెన్సీగా, పారదర్శకంగా పరిపాలనా సౌలభ్యంతో చేస్తున్నటువంటి క్రమంలో డబ్బులు ఏ రూపేణా ఎక్కడ దుర్వినియోగం అనేది దాని మీద ఒక ఎంక్వైరీ చేసి విచారణ జరిపించేటువంటి సందర్భంలో ఈ కార్ రేసులో 50 కోట్ల రూపాయలు దుర్వినియోగమైనవి. దానికి గత పాలక వర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు బాధ్యత వహిస్తుండ్రు. మున్సిపల్ శాఖ మంత్రి, IT శాఖ మంత్రి కేటీఆర్ దీనికి సంపూర్ణమైనటువంటి బాధ్యత వహించిండు అని చెప్పి నిజ నిర్ధారణలో ఎంక్వైరీలో తేలింది. దాని పర్యవసానంగానే మొన్న గవర్నర్ గారు వారు అనుమతిని కూడా ఇవ్వటం జరిగింది. ఇప్పటికే ఆలస్యమైంది, అయినా కానీ జాప్యమైనా గవర్నర్ గారు అనుమతి ఇవ్వటం జరిగింది. అంటే గవర్నర్ గారు అనుమతిస్తే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్కైనట్టు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తుండ్రు. కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కుమ్మక్కు కాదు. నిన్నటికి నిన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలలో క్లియర్గా కనపడ్డది. జూబ్లీ హిల్స్ ఎన్నిక నియోజకవర్గంలో బీజేపీ గత పార్లమెంట్ ఎన్నికలలో 25,000 ఓట్లను సాధించింది. కానీ ఈ రోజుకు వచ్చే వరకే అవన్నీ కూడా మాయమైపోయి టీఆర్ఎస్కు డైవర్ట్ చేయడం జరిగింది. అంటే బీజేపీ టీఆర్ఎస్ మెడిచై కాంగ్రెస్ పార్టీని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి గత మాజీ శాసనసభ్యుడు చిరుమర్తి లింగయ్య గారు బీజేపీ కాంగ్రెస్ ఒకటైందని చెప్పి ఆరోపణ చేస్తుండ్రు. అది అసత్యమైనటువంటి ఆరోపణ. అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంటే దాన్ని అడ్డగించేటువంటి కుట్ర టీఆర్ఎస్ పార్టీ పన్నుతుంది. అంటే చట్టపరంగా దోషులను శిక్షించకూడదు, చట్టపరంగా దోషులను వెతికి పట్టకూడదు, ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం చేస్తేనో నిధుల దుర్వినియోగం చేస్తేనో అడగకూడదు అనేది వాళ్ళ యొక్క ఆలోచనగా కనపడుతుంది. కానీ ప్రభుత్వం ఏర్పడ్డనాడే స్పష్టంగా చెప్పింది ప్రజలకు, ప్రజాధనం ఎక్కడ దుర్వినియోగమైనా వాటిని వెతికి తీస్తాం, దోషులను శిక్షిస్తామనేటువంటి స్లోగన్ తోటే కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైంది. అది గుర్తెరగాలి మీరు. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటువంటి కార్యక్రమం తీసుకొని కాంగ్రెస్ పార్టీ పాలనను మీరు అబాసుపాలు చేయాలనేటువంటి కుట్రతోటి పనిచేస్తున్నారు. కేటీఆర్ ముమ్మాటికి కూడా దోషి, పక్కా దోషి అని చెప్పేసి నిజ నిర్ధారణలో తేలింది. రేపు కూడా ఏసీబీ ఇన్వెస్టిగేషన్లో కూడా అదే నిర్ధారణ అవుతుంది. మరి ఎందుకు విచారణ చేస్తుంటే భయపడుతున్నారు? ఎందుకు మీరు తప్పే చేయలేదు కదా, ఎందుకు భయపడుతున్నారు? ఏ పర్పస్లో మీరు దీన్ని ముసుగేసి తప్పించాలని చూస్తున్నారు? గ్రామ పంచాయతీ ఎన్నికలలో కేటీఆర్ని అరెస్టు చేస్తే కాంగ్రెస్కు లాభం అయిద్దా? కేటీఆర్ని అరెస్టు చేస్తే కాంగ్రెస్కి ఏం లాభం? కాంగ్రెస్కు లాభం ఉండదు. చట్టం ఒకవైపు పనిచేస్తుంటుంది, ప్రజా సంక్షేమం అనేది ఇంకోవైపు పనిచేస్తుంటుంది. సంక్షేమాన్ని చూసి ప్రజలు ఓట్లేస్తారు తప్ప కేటీఆర్ను చూసి కాదు ఓట్లేసేది. అది గుర్తెరగాలే. మీరు సిలువలు పలువలు చేసి ఏదో రకంగా కేటీఆర్ ప్రాపకం కోసము, ఆనాడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పెద్దల ప్రాపకం కోసము మీరు మాట్లాడటము కరెక్ట్ కాదు. ఇది బరాబర్ చట్టం తన పనిని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు అవునన్నా కాదన్నా చట్టం అనేది దోషులను శిక్షించేటువంటి పనిలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చిరుమర్తి లింగయ్య గారు పలికిన చిలక పలుకుల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు రాజకీయాల్లో విలువలు, నిజాయితీ ఇంకోటి ఇంకోటి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వదిలించినట్టుగా ఉంది. నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు నీ అసమర్థ పాలన, నీ చేతగానితనం, నువ్వు చేసిన అరాచకాలు భరించలేక బొగ్గెరక పెట్టి కొట్టుడు కొడితే 70,000 మెజార్టీతో ఓడించి బంగాళాఖాతంలో కల్పించారు. ప్రజల నుండి ఏ ముఖం పెట్టుకుని రావాలో చేతగాక తెలియక ఏదో సాగు పెట్టుకుని వస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా చట్టబద్ధంగా అది శివాలయం కమిటీ ఉన్నది, ఎండోమెంట్ కమిటీ. ఎండోమెంట్ కమిటీ ఎవరెవరు ప్రజాప్రతినిధులు ఉన్నారో ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళని పిలుచుకుంటారు, లేదు వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఇంకెవరైనా పిలుచుకోవచ్చు. అట్లీస్ట్ నీకు కనీస ఇంగిత జ్ఞానం తెలవకుండా అంతమంది భక్తజనం ఉన్న ప్లేస్కు పోయి ఆ గుడిలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాలు చేయడము అసలు నీ యొక్క దిగజారుతనానికి సంపూర్ణమైన నిదర్శనంగా చెప్పొచ్చు. రాజకీయాలు తెలుసుకుంటే బయటకు వచ్చి మాట్లాడు. నిజంగా ఆ గుడి పొరపాట్లు ఏమన్నా నీకేమైనా అవమానం జరిగితే బయట మాట్లాడు. మాజీ ప్రజాప్రతినిధులు పిలిచే సంస్కృతి నువ్వు పిలిచినావా? చిట్యాల ఇదే మన అయ్యప్ప భక్తులు పడిపూజ కోసం మాజీ ఎమ్మెల్యేని ఇంకా మిగతా నాయకుల్ని చందాలు అడుగుతా ఉంటే పోనీ అని చరిత్ర నీది. వాళ్ళ కాడికి పోయి చందాలు కూడా అడుగుద్దని చెప్పిన చరిత్ర నీది. అరే కనీసము నువ్వు ఎమ్మెల్యేవు, నీ వెనకాల నీ మంత్రి జగదీష్ రెడ్డి పేరు ఉంటుంది, ముఖ్యమంత్రి పేరు ఉంటుంది, కేవలం ఎమ్మెల్యే వేముల వీరేశం పేరు ఉంటుంది. అది అవపడొద్దని ఒక మన చెడు బుద్ధితోని క్యాంప్ ఆఫీస్ ఉన్న పెద్ద బోర్డుకు దాని ఫ్లెక్సీ శాస్త్రం 5 ఏళ్ళు ఫ్లెక్సీ పెట్టినావు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి, విలువల గురించి, పదవి గురించి మాట్లాడితే ఎట్లా లింగయ్య గారు?
ప్రజలకు ఏం తెలియదు అనుకుంటున్నావా? విలువలు లేకుంటేనే అసలు నీకు మాత్రం ఏమాత్రం నైతికత విలువలు లేవు. నువ్వు పాలించడానికి అనర్హుడు అనే గెలుపోవడం సహజం, ప్రజాస్వామ్యంలో గెలుపోవడం సహజం. కానీ నీ ఓటమి అనేది ప్రజలు నీకు అసలు ఏ రకమైన అర్హత కాదు, నువ్వు రాజకీయాలు ఉండడానికే వీలు లేదని చెప్పేసి నిన్ను ఈసరించి పంపిస్తే నువ్వు చేసే ఇంకా నువ్వు మానకుంటే ఎట్లా? నీ చిల్లర చేష్టలు ఇంకా మానకుంటే ఎట్లా? గుళ్ళకి వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టొచ్చాను. ఇంకా మీ అన్యాయులు కొంతమంది మాలేస్తారు, మాలేసి చీఫ్ గెస్ట్ చిరుమర్తి లింగయ్య అని చెప్పేసి వాళ్ళే బోర్డు క్రియేట్ చేసి వాళ్ళు పెడతారు. నువ్వెట్లా చీఫ్ గెస్ట్ అవుతావా? ఎమ్మెల్యే నువ్వా? గెలిచిన ప్రజలతో గెలిచిన ఎమ్మెల్యే అవుతారా? ఈ రకమైన చిల్లర చేష్టలు రెచ్చగొట్టి ఏదో స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఈ పేరుతోనూ ఆ పేరుతోనూ మళ్ళా మీడియా ముందరో ఎన్నో అన్నో అవపడని ఒక కుయెత్తుతో నువ్వు వస్తున్నావు తప్ప నీ మాటలకి నీ చేష్టలకి ఎవరు నకిరేకల్ నియోజకవర్గ ప్రజలు ప్రలోభపడి మోసపోయే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా నీకు ఎంత అయితే నువ్వు ఆ రకమైన చెడు చేష్టలు చేస్తావో ఇంకా మరింత ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మరింత బుద్ధి చెప్తారు. నీ పరిపాలన మొత్తం మనకు ఇప్పుడు అన్యాయంగా నీకు ఎదురుతిన్న కార్యకర్తల మీద, ఎదురు పార్టీ విపక్ష పార్టీల మీద కేసులు పెట్టే పనినా మొత్తం వరుసగా నువ్వు ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఓలి జరుపుకొని అవుతుంది, సంవత్సరానికి కేసు పెట్టిస్తుంది. ఇవన్నీ అప్పుడే మర్చిపోయారంటే ఎట్లా? 2 నెలలు అయినా మర్చిపోయారు. మళ్ళీ నేను నిమ్మలంగా పిల్లి లెక్క రోడ్డు మీదకి వచ్చేదో ఆ 4 అబద్ధాలు చెప్తే ఇదైతే అని చెప్పేసి చెప్తే ప్రజలు మరింత నిన్ను ఉమ్మేసే రోజులు వస్తాయి. కాబట్టి నువ్వు మాట్లాడేటప్పుడు జర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మంచిది, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది, కనీసం ప్రజలు స్వీకరించే విషయాలు మాట్లాడితే మంచిది. శివాలయంలో పోయి రాజకీయాలు అంతమంది వేల మంది ఉన్న జనంలో నువ్వు మైక్ పెట్టుకొని రాజకీయాలు మాట్లాడంటే నిన్ను పిలవలేదంటే నువ్వు అలా అలా మనసులో లేవు, నువ్వు పిలవలేదు, నిన్ను పిలవకుంటే పిలవకుంటుండు, నిన్ను పిలిచిన కాడికి పో. నిన్ను ఈసడించుకుంటుంటే నన్ను పిలవలేదు నన్ను పిలవలేదు అని ముచ్చట ఏం ముచ్చట ఇది? నోముల నరసింహయ్య గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చామల శ్రీను ఎంపీపీ, నోముల నరసింహయ్య గారు ఎమ్మెల్యే. అప్పుడు చామల శ్రీను పిలిచిన నువ్వెక్కడిది అప్పుడు చామల శ్రీను ఎంపీపీ ఉన్నప్పుడు? ఇవన్నీ లేనిపోని కట్టుకథలు కట్టి నకిరేకల్ ప్రజలు ఏదో మళ్ళీ మభ్యపెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం నేనున్నాను చెప్పడం కోసమే ఈ చిల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నా. ఆ ప్రయత్నాలు మానుకోవాలని చెప్పేసి ఇది పలుకుతాము.